అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ అనగనగా ఓ కథ మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇప్పుడు మనం వినబోయే మూడు కథలు శ్రీ సత్యం శంకర మంచి గారు రాసిన అమరావతి కథల నుంచి వింటున్నాం ఇప్పుడు మనం వినబోయే కథ ఖాళీ కుర్చీ అనే కథ కథ ఏంటో విందాం పిచ్చోడు అతన్ని కొందరు పిచ్చి మహారాజు అంటారు మరికొందరు పిచ్చిదేవుడు అంటారు అతను ఎవ్వరితోనూ ఏమీ అనడు విలాసంగా నవ్వుకుంటూ వీధి వెంట వెళ్ళిపోతూ ఉంటాడు చిరిగిపోయిన చొక్క మోకాళ్ళ కిందకి వేలాడుతూ ఉంటే ఓ కందిపుల్లకి పురికోస చర్నాకోల్లా కట్టి ఆ చర్నాకోల గాలిలో జడిపించుకుంటూ నడిచి వెళ్తాడు పిల్లలు కనిపిస్తే పక్కపక్క నవ్వుతాడు గాలిగోపురంలోని పావురాళ్ళు రెక్కలు టపటపలాడించుకుంటూ కుమ్మడిగా ఆకాశంలోకి ఎగిరితే తాను చప్పట్లు కొట్టి పొర్లి పొర్లి నవ్వుతాడు అతనిదే ఊరో తెలియదు పేరేమిటో అంతకంటే తెలియదు ఓ రోజు ఉన్నట్టుండి ఊళ్ళోకొచ్చి పడ్డాడు పొద్దున్నే శేషమ్మ ఉంటే వెళ్ళి గడపలో కూర్చుని చెయ్యి జాపాడు పెట్టమని బోణీ కాకుండా అడుక్కునేవాళ్ళ గొడవ ఏంటి పో అంది శేషమ్మ మళ్ళీ చెయ్యి జాపాడు పిచ్చోడు చీపో అని గంటెత్తింది పిచ్చోడు లేచి వెళ్ళిపోయాడు మరుక్షణంలో సుడిగాలి రేగింది దుమ్ము దోగర ఉవ్వెత్తున లేచొచ్చి పునుగుల నిండా భగోణీలో నూనె నిండా పడి ఇంత దుమ్ము శేషమ్మ కళ్ళల్లో కొట్టి మరీ వెళ్ళింది ఆ తర్వాత పిచ్చోడు సుబ్బయ్య మిఠాయి కొట్టు దగ్గరికి వెళ్ళి చెయ్యి జాపాడు సుబ్బయ్య ఏ కళనున్నాడో మిఠాయి ముక్క తుంచి పిచ్చోడి చేతిలో వేశాడు గంట తిరిగిందో లేదో చుట్టుపక్కల ఊళ్ళ నుంచి భజన సమాజాలు బళ్ళు కట్టుకుని దిగాయి కొట్లో ఉన్న మిఠాయి అంతా అమ్మకమైపోయింది అంత లాభం ఈ మధ్యకాలంలో సుబ్బయ్య కళ్ళ చూడలేదు ఊరందరికీ తెలిసిపోయింది పిచ్చోడు చెయ్యి గొప్పది అతను అడుగు పెడితే చాలు శుభం అని ఆ రోజు నుంచి పిచ్చోడు చక్రవర్తి ఏది కావాలన్నా ఎగిరి తీసిస్తారు కానీ అతను అందరి దగ్గర తీసుకోడు ఎవరి దగ్గరైనా తీసుకుంటే వాడికి అదృష్టం కలిసొచ్చినట్లే జూదగాళ్ళు అతని చెయ్యి తాకి ప్యాకాటి ఆత్రపడతారు కానీ అతను అందరినీ అంటుకోనివ్వడే పెళ్లి జరిగిన పేరంటం జరిగిన సభ జరిగిన సమావేశం జరిగిన అందరూ పిచ్చోడి కోసం ఎదురుచూస్తారు అతను వచ్చి నాలుగు మూలలా తిరిగి ఏ పండో ఫలమో తీసుకుని వెళ్ళిపోతే ఆ కార్యం నిర్విఘ్నంగా జరుగుతుంది ఓసారి సీతారామయ్య గారింట్లో పెళ్ళి పెద్ద పెద్ద పందిళ్లు వేసి మేళతాళాలతో ఘనంగా ఏర్పాటు చేశారు మూడు రోజుల నుంచి పిచ్చోడి కోసం వెతుకుతున్నారు ఎక్కడా కనిపించలేదు మనుషుల్ని పంపించారు దొరకలేదు అతను వచ్చి పందిట్లో నడిచి వెళ్ళలేదే అని అందరి గుండెల్లో భయం ముహూర్తం మరో గంటలో ఉందనగా ఆకాశం ఉరిమింది మబ్బులు పెళ్ళపెళ్ళాడాయి పోతగా జోరున వర్షం పిచ్చోడు రాలేదు వర్షము ఆగలేదు పెద్దలంతా ఈ పెళ్లి జరుగుతుందా అని భయపడి కాళ్ళు చేతులు ఆడక బెంబేలు పడుతున్నారు అలాంటి సమయాన వర్షంలో తడిసి ఉణుక్కుంటూ పడ్డాడు పిచ్చోడు హమ్మయ్యా అందరూ కుర్చీ వేసి కూర్చోపెట్టారు నీళ్లు కారుతోన జుట్టు తుడుచుకోడు పొడి బట్టలిస్తే వేసుకోడు తోరణాల్ని బాజా భజంత్రీల్ని చూసి నవ్వుతాడు అలా అతను నవ్వుతూ ఉంటే గొప్ప ధైర్యంగా ఉంది అందరికీ పాలు ఫలహారాలు ఇస్తే వద్దన్నాడు వర్షం తగ్గుముఖం పట్టింది పందిరంతా తిరిగాడు కాసేపు డోలు వాయించి పెద్దగా నవ్వాడు పెళ్లికూతుర్ని చూపించమన్నాడు సిగ్గుపడుతూ నించున్న పెళ్లి కూతుర్ని చూసి మళ్ళీ నవ్వాడు పెళ్ళికూతురి చేతి నుంచి తాంబూలం తీసుకుని నవులుతూ చర్నాకోల ఊపుకుంటూ వెళ్ళిపోయాడు అంతే వాన తగ్గి పెళ్ళున ఎండొచ్చి పెళ్ళి నిర్విఘ్నంగా జరిగిపోయింది ఓసారి దొరగారు కోటలో ఎవరితోనో మాట్లాడుతున్నారు సరాసరి కోటలోకి వెళ్ళి దొరగారికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు పిచ్చోడు ఏమి టీవీగా కూర్చున్నాడు జమీందారు గారిని మించిన దర్జాతో కూర్చున్నాడు ఏమన్నా కావాలా అని దొరగారు అడిగితే ఏం అక్కర్లేదని చెయ్యూపాడు కొంతసేపటికి దొరగారికి తాంబూలం తీసుకొచ్చారు హుందాగా వేలు చూపించాడు తనకు కావాలని రాచ టీవీతో తాంబూలం నవులుతూ చర్నాకోల ఊపుకుంటూ లేచొచ్చేశాడు అలా దొరలకే దొరగా చలామణి అయ్యే పిచ్చోడు తిరిగి తిరిగి ఎంత రాత్రైనా గాలిగోపురంలోకి వచ్చి పడుకునేవాడు ఒక రాత్రివేళ హృదయ విదారకమైన ఏడుపు వినిపించింది పిచ్చోడికి చెంగున లేచాడు గుండె చిల్లులు పడేట్టు ఏడుస్తోంది సుబ్బమ్మ ఒక్కగానొక్క కూతురు పెళ్లికెదిగిన కూతురు జబ్బున పడింది అందరూ ఆశలు వదులుకున్నారు తల్లి బాధ ఆపుకోలేక గొల్లు అంటోంటే చీకటి చెదిరిపోతోంది పిచ్చోడు చర్నాకోల తీసుకుని పరుగు పరుగున సుబ్బమ్మ ఇంటికొచ్చాడు సుబ్బమ్మ పిచ్చోడ్ని చూసి నా అయ్యా వచ్చావా నా దేవుడు వచ్చావా నీ చేత్తో నా బిడ్డని తాకయ్యా నా బిడ్డని బతికించయ్యా అని పిచ్చోడి కాళ్ళు పట్టుకుంది పిచ్చోడు మంచం మీద కూర్చున్నాడు ఎప్పుడూ నవ్వుతూ ఉండే పిచ్చోడు ఆ రోజు ఏడ్చాడు కన్నీళ్లు ధారలు ధారలుగా పిల్ల మీద పడ్డాయి నుదురు నిమిరాడు ఒళ్ళు నిమిరాడు ఏడ్చి ఏడ్చి చర్నాకోల అక్కడే వదిలేసి వచ్చి పడుకున్నాడు అందరూ ఆశల వదులుకున్న సుబ్బమ్మ కూతురు కళ్ళు విప్పి చూసింది మర్నాడు ఊరంతా వనసమారాధన ఏర్పాటు చేసుకున్నారు సామాన్లన్నీ సర్ది తోపులోకి వెళ్ళాలి పిచ్చోడు కనిపించలేదు అతను ఎదురొచ్చి కనిపిస్తే తప్ప బయలుదేరడానికి వీల్లేదాయే మనుషుల్ని పంపించారు వెదకమని ఎక్కడా కనిపించలేదు ఎవరో గాలిగోపురంలోంచి పెద్దగా కేకేశారు పిచ్చోడు చచ్చిపోయాడు అని ఊరు ఊరంతా గొల్లు మంది ఆడవాళ్ళు పిల్లలతో సహా గోపురం దగ్గరకు పరిగెత్తుకొచ్చారు భోరు భోరుని ఏడ్చారు ఊరంతా కన్నీళ్లు పిల్లలు ఏడ్చారు పావురాళ్ళు ఏడ్చాయి పెద్దలంతా చేరి పిచ్చోడికి అంతిమయాత్ర ఏర్పాటు చేశారు అన్ని వర్గాల వారు దేవుడి వాహనాన్ని మోసినట్టు మోశారు కృష్ణ ఒడ్డున పిచ్చోడిని బూడిద చేశారు వన సమారాధానికి తెచ్చుకున్న సంబారాలతో కృష్ణ ఒడ్డున వంట చేసి బీదలకు అన్నదానాలు చేశారు ముందు వినాయకుణ్ణి ప్రార్థించినట్టు ఏ పని తలపెట్టినా పిచ్చోడి సమాధికి మొక్కి ఆ తర్వాతే వెళ్తారు జనం పెళ్ళైనా పేరంటమైనా సభ అయినా సమావేశమైనా పందిట్లో ఓ ఖాళీ కుర్చీ వేసి అక్కడ తాంబూలం పెడతారు అది పిచ్చోడి కుర్చీ ఇప్పుడు మనం వినబోయే కథ వంశాంకురం అనే కథ కథ ఏంటో విందాం సుబ్బులు వెంకడు వెన్నెట్లో చల్లగాలికి కృష్ణ ఒడ్డున కూర్చున్నారు ఈనాటి మాట పదేళ్ల క్రితం నుంచి ప్రవాహంలో అలల్లా ముత్తైదు నుదుటి మీద కుంకంబొట్టులా ఒకరినొకరు విడవకుండా వానలో ఎండలో బీళ్లలో చాళ్లలో లంకల్లో పుంతల్లో కలిసిమెలిసి తిరిగారు అవేమి కథలో అదేమి ఊసులో ఆ కలిసి అంబలి జుర్రుకోవటం ఆ కలిసి నక్షత్రాలు లెక్క వాళ్ళకే చెల్లింది గాలిలా స్వేచ్ఛగా గడ్డి పువ్వుల్లాగా అమాయకంగా ఉన్నదే చాలనుకుని తృప్తితో కాలం గడుపుతున్నారు సుబ్బులు పెద్దయ్య గారి ఇంట్లో పనిచేస్తుంది వెంకడు పెద్దయ్య గారి పొలం పనులు చూస్తాడు పెద్దయ్య గారు భవంతి వెనకాల పాకేసి ఇచ్చాడు వీళ్ళిద్దరికీ ఆ పూరిపాకనే ఇంద్రభవనం చేసుకుని ప్రతి క్షణం కలిసి అనుభవిస్తూ ఉంటే తెలియకుండానే పదేళ్లు వెళ్ళిపోయాయి ఇవాళ సుబ్బులెందుకో దిగులుగా ఉంది సుబ్బులు అలా ఉంటే వెంకటికి కళ్ళ నీళ్లు తిరిగిపోతాయి గిలగిల్లాడిపోయి అడిగాడు ఏందే అట్టుండవు సుబ్బులు కన్నీళ్లు తుడుచుకుంటూ అంది ఏం లేదు మావా మనం అనువాడి పదేళ్ళు అయిపోయింది మన ఇంట సంటోడికి ఇవ్వమనలేదే ఓ బొడ్డోడు నేల పాకులాడలేదే అని వెంకడు కాసేపు మాట్లాడలేదు ఆ తర్వాత తీరుకుని నవ్వుతూ అన్నాడు పోన్లేయే మనకు తినటానికే సాల్టం లేదు మరి ఇంకోడెందుకు లేయే ఆడదాని మనసు నీకు తెలవదు మావా సంటోడు లేని ఇల్లు ఇల్లు కాదయ్యా పెపంచం మనతోనే ఆగిపోదు కదా మన వంశం నిలవాలంటే మనకి నీ నీళ్ళు వదలాలంటే బుడ్డోడు కావాలయ్యా అయితే ఓర్నైనా పెంచుకుందామంటావే అన్నాడు సూటిగా చూస్తూ వెంకడు పెంపుడు బిడ్డ మన బిడ్డ అవుతాడా అంది సుబ్బులు అయితే ఏం చేయమంటావు అన్నాడు వెంకడు నేను గొడ్రాలినని నాకు సింత లేదు నువ్వు మగాడివి పది మంది బిడ్డల్ని కంటావు నా మాటిని నువ్వు మారుమను చేసుకుని నాకు కొడుకును కనయ్యా అంది సుబ్బులు వెంకడు అద్దిరిపడ్డాడు దుఃఖం పొంగుకొచ్చింది అంత నీచప్పని నేను చేస్తానంటే నిన్ను వదులుకుని ఇంకొకత్తని కట్టుకుని నీకు ద్రోహం చేస్తానంటే అంటూ ఆవేశపడ్డాడు సుబ్బులు వెంకడిని నెమ్మదిపరుస్తూ గుండె నిమురుతూ సల్లబడయ్యా నిమ్మళంగా ఆలోచించు నువ్వెప్పుడు నా ఓడివే నాకు ద్రోహం తలపెట్టవు మేమిద్దరం అప్పసెల్లెళ్లలా ఉంటాం వంశం కోసం మనవాడు మామా తప్పదేంటే అన్నాడు వెంకడు నా కోసం మామా అంది సుబ్బులు కన్నీళ్లతో సరేనని తలూపి గట్టుమించి లేచాడు వెంకడు మర్నాడే సుబ్బులు అంగాపురం వెళ్ళి పింతల్లి కూతురు లచ్చి సంబంధం ఖాయం చేసుకొచ్చింది దగ్గరుండి పెళ్లి జరిపించింది పాకలో తడికి అడ్డం గట్టించి శోభను నిశ్చయించింది వెంకడు పెళ్ళైతే చేసుకున్నాడు కానీ రెండో పెళ్లాన్ని పెళ్ళాన్లా చూడలేకపోతున్నాడు ఏ అసూయ లేకుండా సుబ్బులు లచ్చికి జడవేసి అన్ని అలంకారాలు చేస్తూ ఉంటే వెంకడికి గుండె పీకినట్లయ్యేది పూలు తెచ్చినా మిఠాయి తెచ్చినా సుబ్బులకిచ్చేవాడు కానీ లచ్చికిచ్చేవాడు కాదు శోభనం నాటి రాత్రి తడికవతల చప్పుడు లేకపోతే గొప్ప నిరాశపడింది సుబ్బులు పది రోజులు గడిచాయి వెంకడు లచ్చితో మాట మాత్రం మాట్లాడలేదు ఒకరోజు సుబ్బులు లచ్చికి పూలు తురుముతూ ఉంటే లచ్చి అంది ఎందుకక్క నాకు పూలు మామ నాతో మాట్లాడు పలకడు అని అప్పుడు సుబ్బులు చెప్పింది పిచ్చిదానా మొగాడి మనసిరిగి మసులుకోవాలి ఆడికి ఏది ఇష్టమో తెలుసుకుని ముందుగా చేస్తే సంబరపడతాడు అయితే మామకిష్టమైనట్టుంటాను ఏం చెయ్యాలో చెప్పు అంది లచ్చి ఆశగా సుబ్బులకి జాలేసింది మామకి అంబలిస్తావు కదా నువ్వు ముందు ఎంగిలి చెయ్యి అయ్యో ఎంగిలయ్యిందే అను ఎందుకు చేశావు అంటాడు ఉప్పు కారం సాలిందో లేదోనని నా మామకు రుసుల సమంగా లేని అంబలిస్తానా అను మామ తల కింద మెత్తడి దిండు పెట్టు పడుకోబోయేటప్పుడు నీ తల్లోని పూలసెండు మామ దిక్కుగా పెట్టు అంటూ చాలా చెప్పింది లచ్చి కళ్ళు మెలమెలా మెరిశాయి సరిగ్గా సుబ్బులు చెప్పినట్లే చేసింది లచ్చి వెంకడు అబ్బురపోయాడు పోయాడు కళ్ళెత్తి చూశాడు లచ్చిని నీ అక్క కూడా సరిగ్గా నీలానే అన్నాడు లచ్చి కళ్ళలోకి చూస్తూ లచ్చి పొంగిపోయి అంబలి తనకి ఉంచుకోకుండా మొత్తం అంతా మామ చేత తాగించింది తడిక పక్క నవ్వులు వినిపిస్తూ ఉంటే సుబ్బులు మనసు తేరుకుంది మూడు నెలలకి లచ్చి నీళ్ళోసుకుంది అక్కడి నుంచి వెంకడు సుబ్బులు పోటీపడి లచ్చికి కావలసినవన్నీ ఏర్పాటు చేసేవారు లచ్చిని బరూపంలేవి చెయ్యనివ్వటం లేదు సుబ్బులు వెంకడు లచ్చి నలిగిపోతుందేమో అన్నట్టు చూస్తున్నాడు తొమ్మిది నెలలు నిండిన ఓ రోజున ఆ పాకలో ఓ సంటాడు కెవ్వుమని ఏడిస్తే సుబ్బులకి గుండె జలధరించి జలజలా కన్నీళ్లు కారాయి ఆ క్షణం కోసం ఎన్ని సంవత్సరాలు కాచుకుంది ఎన్ని దేవుళ్ళకు మొక్కుకుంది చెంటాన్ని గుండెలకు హత్తుకుని ధారలుగా ఏడ్చింది నెలలు గడుస్తున్నాయి చెంటాడు తల్లి దగ్గర పాలు తాగటం తప్ప పెంపకం అంతా సుబ్బులే వాడితో నవ్వుతోంది వాడితో కథలు చెప్తోంది పాటలు పాడుతోంది ఏడుస్తోంది చిచ్చి కొడుతూ తన పక్కలోనే పడుకోబెట్టుకుంటోంది కానీ వెంకడు లచ్చి కితకితల్లో మునిగిపోయారు సుబ్బులతో రోజుకి ఓసారి కూడా మాట్లాడుతున్నాడో లేదో సుబ్బులు చంటాన్ని ఒళ్ళో పెట్టుకుని ఎప్పుడైనా అనుకునేది నాకు నా దేవుడు దూరం అయిపోయాడా లేదు లేదు నా దేవుడు ఇడుగో నా దగ్గరే ఉన్నాడు అంటూ చంటాన్ని ఒళ్ళంతా ముద్దులు పెట్టుకుంటుంది సంతోషం ఆశ్చర్యం బాధ కలగలుపుగా కలిగించే ఈ కథ ఇక్కడితో సమాప్తం అలాగే ఈ కథ ఇన్స్పిరేషన్తో శ్రీ సత్యవోలు పార్థసారథి గారు రాసిన దేవుడు ఇచ్చిన కొడుకు అనే కథ కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ అయ్యింది శ్రీ సత్యవోలు పార్థసారథి గారి రచనలు అనే ప్లేలిస్ట్లో మీకు దొరుకుతుంది లేదా దేవుడి ఇచ్చిన కొడుకు అని టైప్ చేసినా దొరుకుతుంది లేదంటే కామెంట్స్లో పిన్ చేస్తాను ఆ కథ కూడా విని మీ అభిప్రాయం చెప్పండి ఇప్పుడు ఇంకో కథ విందాం ఇప్పుడు మనం వినబోయే కథ మనసు నిండుకుంది అనే కథ కథ ఏంటో విందాం అది బ్రాహ్మీ ముహూర్తం వెలుగురేఖలు వైకుంఠపురం కొండమించి విచ్చుకోకముందు ఊరి జనమంతా కృష్ణ ఒడ్డుకొచ్చారు సంచారం చేస్తూ వచ్చిన శంకరాచార్యులవారు కృష్ణ స్నానానికి సమయం నిర్ణయించారు అన్ని వర్గాల వారు ఆడవాళ్ళు మగవాళ్ళు పిల్లలతో సహా ఆచార్యుల వారితో కలిసి కృష్ణలో స్నానం చేద్దామని తరలి వచ్చారు కృష్ణమ్మ నిండుగా పారుతోంది అలలు అలలుగా తుళ్ళి తుళ్ళి పడుతోంది శంకరాచార్యుల వారు దండకమండల ధారి అయి కృష్ణ ఒడ్డుకొచ్చారు వస్తూనే కృష్ణాజలం ఓకింత తల మీద జల్లుకుని నదిలోకి దిగారు ఆచార్యులతో పాటు జనమంతా నదిలోకి దిగారు శంకరాచార్యుల వారు మూడుసార్లు మునకలు వేశారు జనమంతా హరా అంటూ తల మునకలుగా స్నానాలు చేశారు కృష్ణమ్మ జలధరించింది పొంగి పొంగి పారింది గుండెలు పొంగేయి అందరి దృష్టి ఆచార్యుల వారి మీదే ఆచార్యుల వారి దృష్టి అల్లంత దూరాన తూర్పు కొండల వైపు ఉంది సీతాపతికి ఒళ్ళు పులకలెత్తింది ఎన్నిసార్లు కృష్ణలో స్నానం చేశాడు కాదు ఎన్నడూ తన శరీరం ఇంత పరవశించలేదే ఆచార్యుల వారి స్పర్శతో వందనంతో కృష్ణానది కరుణించి పావిత్ర్యం వర్షిస్తున్నట్టుంది ఆ ప్రవాహపు స్పర్శ నర నరాల్లోకి పాకి కదిలించి వేస్తోంది ఇంత మహత్తర దృశ్యం నేను చూడాలని తొందరపడుతున్నట్లుగా సూర్యుడు చరచరా కొండ వెనక నుంచి లేచొచ్చాడు అప్పటికే శంకరాచార్యుల వారు స్నానం ముగించి పురాణ బండ మీద కూర్చున్నారు ఎదురు వస్తోన్న సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చి వందనం చేస్తున్నారు ఉదయ సూర్యకిరణాల కాంతిలో కాషాయ దండం మెరిసిపోతోంది ఆచార్యుల వారు అనుష్ఠానంలో మునిగిపోయారు ఈ దృశ్యం చూస్తోన్న జనానికి గుండె పొంగిపోయింది సీతాపతికి వేయి శివరాత్రులు కలిసొచ్చినట్లు అనిపించింది ఈ మహత్తర స్నానం కోసమే బతికి ఉన్నానా అనిపించింది మరోపక్క రామలింగం కూడా స్నానం చేస్తున్నాడు అతనికి ఏమీ అనిపించడం లేదు ఏ పూలకింత లేదు అందరితో పాటు తను స్నానానికి వచ్చాడు ఎవరికీ చేయి ఎత్తి మొక్కలేదు నోరారా హరా అనలేదు అతనికి వీటి ఎందు విశ్వాసం లేదు అంత మాత్రాన ఏహ్యమూ లేదు చిత్రం ఆస్తికుడైన సీతాపతి నాస్తికుడైన రామలింగం ప్రాణస్నేహితులు రామలింగం సీతాపతిని చూసి ఆశ్చర్యపోతున్నాడు అతనిలో విచిత్రమైన మార్పు వస్తోంది కళ్ళు వెలిగిపోతున్నాయి శరీరం ఊగిపోతోంది పసిపిల్లవాడు తల్లి ఒడిలో ఒదిగిపోయినట్లు కృష్ణమ్మని మనసా కౌగులించుకుంటున్నాడు పదే పదే మునకలేస్తున్నాడు రామలింగం చుట్టూ కలయ చూశాడు అందరూ తన్మయావస్థలో ఉన్నారు కానీ తనకేమీ అనిపించడం లేదు శంకరాచార్యుల వారు స్నానం జపం ముగించుకుని ఒడ్డుకొచ్చారు నీళ్ళోడుతోన్న తలలతో జనమంతా వారిని అనుసరించారు కృష్ణమ్మకి పై పైకొస్తోన్న సూర్యభగవానుడికి వందనాలు చేసి అమరేశ్వరాలయం వైపు దోవ తీశారు శంకరాచార్యులు అమరావతి అంతా ఆలయానికి తరలి వస్తున్నట్లుంది వేదమంత్రాలు మోగుతున్నాయి అందరి ముఖాల్లో భక్తి ముకులించిన చేతులు మూసుకుపోతోన్న కళ్ళు ఉలుకులికి పడుతోన్న గుండెలు వేదం వీధుల నిండా మార్మోగింది గాలి నిండా వేదనాదం ఆ నాదానికి తోడుగా ధ్వజస్తంభం చిరుగంటల మోతలు అందరితో కలిసి గుళ్ళోకొచ్చారు సీతాపతి రామలింగం ప్రాకారాల నిండా వేదనాదం పావుకోళ్ళు టకటకలాడించుకుంటూ శంకరాచార్యుల వారు కాషాయ దండంతో రెండో ప్రాకారంలోకి వచ్చి నాలుగు మారేడు దళాలు నాలుగు జమ్మిరెమ్మలు కోసి కమండలంలో వేసుకున్నారు మారేడు చెట్లు సంబరంతో ఊగాయి గాలిగోపురంలో పావురాళ్ళు రెక్కలు తపతపా కొట్టుకుంటూ ఆకాశంలోకి ఎగిరాయి మెట్లెక్కి దేవాలయంలోకి వచ్చారు అమరావతంతా ఆలయంలోకి వచ్చింది శంకరాచార్యులు గర్భగుడిలోకి ప్రవేశించారు గంటలు మోగాయి హరహర మహాదేవ కేకలతో గుడి నిండిపోయింది మహాన్యాసంతో స్వామికి అభిషేకం చేస్తున్నారు శంకరాచార్యుల వారు అమరేశ్వరుడి పాలరాతి విగ్రహం మెరిసిపోతోంది చల్లగా మెల్లగా నవ్వుతున్నాడు శివుడు శంకరాచార్యుల వారు స్వామికి హారతి అంటే అందరి కళ్ళలో హారతులు వెలిగాయి ఎదురుగా ఉన్న నందీశ్వరుడి కళ్ళు వెలిగాయి ఆ తర్వాత శంకరాచార్యులు బాలచాముండేశ్వరి దగ్గరకొచ్చారు ఆయమ్మ ఆదిశంకరుల ప్రతిష్ట శ్రీసూక్త విధానంగా అమ్మకు అర్చన చేయించారు తల్లి నవ్వుతోంది మనసా ఆశీర్వదిస్తోంది అందరూ కుంకుమ ముఖాలకు పెట్టుకున్నారు అదే స్వామి అదే అమ్మ కానీ ఆనాడు సరికొత్తగా దివ్య దర్శనమిస్తున్నట్లు అనిపించింది అందరికీ శంకరాచార్యుల వారు అర్చనలు ముగించుకుని గుడి నుంచి వెళ్ళిపోయారు వారితో పాటే జనమంతా వెళ్ళిపోయారు గుడి ఖాళీగా ఉంది నిశ్శబ్దంగా ఉంది ఇద్దరే ఉన్నారు గుళ్ళో ఒకడు సీతాపతి రెండోవాడు అతని స్నేహితుడు రామలింగం సీతాపతికి గుడి నుంచి వెళ్లబుద్ధి కావడం లేదు అతనికి ఆ పారవస్యం పొలకింత ఇంకా తగ్గలేదు అలా నంది పాదాల చెంత స్వామికెదురుగా కళ్ళు మూసుకు కూర్చున్నాడు కొంతసేపటికి కళ్ళు తెరిచి చూస్తే పక్కనే రామలింగం కనిపించాడు ఇక్కడే ఉన్నావా అన్నాడు సీతాపతి మరే అన్నాడు రామలింగం నువ్వు నాస్తికుడివి జరిగిందంతా చూసావు కదా నీకేమనిపించింది అడిగాడు సీతాపతి నాకేమీ అనిపించలేదు నా మనసు ఖాళీగా ఉంది అన్నాడు రామలింగం సీతాపతి ముఖంలో చిరునవ్వు నా మనసు ఖాళీగానే ఉందయ్యా అన్నాడు అయితే అందులో ఏం నింపుకోవాలి అడిగాడు రామలింగం అందులో మనసునే నింపుకోవాలి సమాధానం చెప్పాడు సీతాపతి ఇద్దరూ ఒకరిని చూసి ఒకరు నవ్వుకున్నారు నిజం ఉన్నప్పుడు లేనిదానికోసం పరుగు లేనప్పుడు ఉన్నదానికోసం తపన అనుభూతి పునరావృత్తం కావడం కోసం అహరహం ఆరాటం అర్చకుడు ఇద్దరికీ తీర్థం ఇచ్చాడు రామలింగం దాహానికి గొంతు తడుపుకున్నాడు సీతాపతి గంగోదకంగా భావించి కళ్ళకద్దుకుని స్వీకరించాడు ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు